వాంఛలు, వాంఛలు, వాంఛలు. ఈ శరీర వాంఛలు తీర్చుకోవటమే జీవిత పరమావధి అన్నట్టు ఉంటది బతుకు. మన లైఫ్లో కేంద్రం ఏంటంటే శరీర వాంఛలు తీర్చుకోవటమే మెయిన్ అన్నట్టు కనపడితే తనివి తీరదో, ఎన్నన్నా అనుభవించు తనివి తీరదో. ఎప్పుడు కావాలి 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 కావాలి, వాంఛలు వాంఛలు వాంఛలు. ఈ శరీర వాంఛలు తీర్చుకోవటమే జీవిత పరమావధి అన్నట్టు ఉంటది బతుకు. మన లైఫ్లో కేంద్రం ఏంటంటే శరీర వాంఛలు తీర్చుకోవటమే మెయిన్ అన్నట్టు కనపడితే, అలాగని నువ్వు తీర్చావా ఇంకెక్కువ అవుతూ ఉంటాయి, తీర్చే కొద్దీ ఎక్కువ అవుతాయి, తీర్చే కొద్దీ ఎక్కువ అవుతాయి. కాబట్టి ఇందు మూలంగా మీ యావన మందికి ఏమర్థమైంది? శరీరంలో మంచిది ఏది అర్థమైంది. ఆ శరీరం నుండి ఉత్పత్తి అయ్యేదంతా చెడేనని అర్థమైంది. మరి ఇప్పుడు ఈ చెడిపోయిన శరీరాన్ని కలిగి ఉండి ఈ లోపల ఆత్మ ఎంత మూలుగుతుందో రోమాపత్రిక 8లో రాశాడు. లోపల ఆత్మ మూలుగుతుందంట. మన ఆత్మ ఏమని మూలుగుతుందో తెలుసా? ఈ దరిద్రుణ్ణి ఎప్పుడు వదిలిపెట్టిపోతానో అని. ఎవరా దరిద్రుడు? మన శరీరం గాడు. దేవునికి స్తోత్రం. ఎవరా దరిద్రుడు? ఇదేమో పనికి మాలింది. ఆ లోపలున్న ఆత్మేమో పవిత్రమైంది. ఆత్మేమో దేవుణ్ణి కోరితే ఈ శరీరమేమో లోకాన్ని కోరిద్ది. ఆత్మేమో ప్రార్థనకు పోదాం పదరా అంటే ఈ శరీరమేమో ఏ రోజు పోయేది ఈ వారం ఆగుదాంలే అంటది. ఆత్మేమో ప్రార్థన చేద్దాం పదరా అంటే రోజు చేసేదాగా కాసేపు పండుకుందాం అంటది దరిద్రపతి. ఏది? శరీరం. ఆత్మేమో కాస్త ఉపవాసం ఉందాం అంటే నా వల్ల కాదు, నా గ్యాసు, నేను తినాల్సిందే అంటది దరిద్రపతి. దేహం పవిత్రంగా ఉందాం, పరిశుద్ధంగా ఉందాం, పాడు పనులు చేయొద్దు అని ఆత్మ మూలుగుతుంటే శరీరమేమో నా కోరికలన్నీ అయ్యే, నాకు కావాల్సిందే అయ్యి, నువ్వు అయ్యొద్దంటే నేనట్ట బతికేది, నాకు కావాల్సిందే అయ్యి అనేమో ఈ శరీరం గాడు అంటాడు. ఈ దరిద్రపతి అంటది. ఎక్కడో లేదు శత్రువు, ఎక్కడో లేదో, నీ దగ్గరే ఉంది శత్రువు, నా దగ్గరే ఉంది. ఏంటదంటే బయటికి కనపడుతున్న మన దేహమే పెద్ద శత్రువు. ఎంతమందికి అర్థమైంది? అయితే ఇక్కడ బాగా వినాలి, గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ శత్రువుని కట్టడి చేయాలంటే మన ఆత్మకు బలం చాలదు, మూలగటం తప్ప ఇంకేం చేయలేదు.
అపవిత్రమైన పనుల్లోకి శరీరం వెళ్తుంటే ఆత్మ మొత్తుకుంటది, వద్దు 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 వద్దు. నాలుక మాట్లాడినంతసేపు మాట్లాడి తప్పిమని నోట్లోకి వెళ్ళిపోయింది. వీపి విమానం మోత మోగుద్ది. అందుకే నాలుక మాట్లాడుతుంటే వీపు వణికిద్దంట. నువ్వు మాట్లాడతావే తన్నేవాడు నిన్ను తన్నడు, నువ్వు ఆ పళ్ళ లోపలికి వెళ్ళిపోతావు, నాకు పగులుతుంది దుర్మార్గురాలా, కాస్త కంట్రోల్ అవ్వవే అని వీపు మొత్తుకుంటుంటది నాలుకని. అట్లాగే ఈ శరీరం దరిద్ర పనుల్లోకి వెళ్తా ఉంటే ఆత్మ మూలుగుతా ఉంటది. నీ వల్ల నేను పోతాను పాతాళానికి, నేను పోతాను నరకానికి, నేను అవుతాను నాశనమై, నువ్వు కంట్రోల్ అవ్వవే దేహమా అని మూలుగుతా ఉంటది. ఎంత మూలిగి నీది ఆగిద్దా? మీకు ఆగుతుందా? ఏదండి? దేవునికి స్తోత్రం, హల్లెలూయా చెప్పండి. ఆగుతుందా? ఎద్దు దున్న రెండు గట్టి వ్యవసాయం చేసినట్టే, అదేమో ఎండకు లాగిద్ది, ఇదేమో నీడకు లాగిద్ది. ఎద్దు తెల్లగా ఉంటుంది, దానికి ఎండ అంతగా అనిపించదు. దున్న నల్లగా నీడలు తేలుతుంటది, అది ఎండకు తట్టుకోలేదు, ఏ కాడికి నీడకు లాగుతూ ఉంటుంది అది. అట్లాగే ఈ శరీరం పాపానికి లాగుతుంటే ఆత్మే ఒరే పరిశుద్ధతరా పరిశుద్ధతరా, దేవుడురా భక్తిరా ఆత్మీయతరా అని ఆత్మ అంటూ ఉంటది. దేవుడు లేదు భక్తి లేదాగా అవకాశం వచ్చిందే అని ఇది పరిగెత్తుతుంటది. ఓపెన్గా అందరికి అర్థమయ్యేటట్టు చెప్పాను కదా. ఇది అర్థం కాదా? ఖచ్చితంగా అర్థమైద్దిలే. ఇప్పుడు ఎట్లా మరి? ఎంత పోరాడినా దేహంతో దేవుని మహిమపరచాలని ఆశ ఉన్నప్పటికీ ఈ దేహమును పనికిమాలిన పనులకే వాడుతున్నాం. కానీ దేవుడు ఆశించినట్టు దేవుని మహిమపరచడానికి, దేవుని మహిమార్థమై ఈ దేహాన్ని వాడలేకపోతున్నామే అన్న బాధ అందరికీ ఉంటది. దానికి నా సమాధానం ఏంటంటే, నీకు బలము కావాలి. ఏ బలం కావాలి? భూ సంబంధమైన బలము కాదు, నీకు పైనుండి దేవుడు పంపే బలం కావాలి. అది పరిశుద్ధాత్మ అనుగ్రహించు బలం. ఆ ఆత్మ బలము మనలోనికి మన మీదికి వస్తే అప్పుడు కంట్రోల్ అయితే ఈ శరీరం. అప్పటిదాకా దీన్ని ఆపలేం. మద గజంబు, ఒక భక్తుడు రాస్తాడు, మద గజాన్ని పోలిందయ్యా నా శరీరం అని. మద గజం అంటే తెలుసా? మదపుటేనుగు. అది లైన్లోకి వచ్చిందంటే దాన్ని అడవి గందరగోళం చేసిద్ది, అడవిని గందరగోళం చేసిద్ది, దేని లెక్క చేయదు మదపుటేనుగు. అలాంటిది నా శరీరం అని మాట్లాడాడు.
మరి ఈ మదపుటేనుగుని కంట్రోల్ చేయాలంటే మావటి వాడు ఎవరో తెలుసా? పరిశుద్ధాత్ముడే. పరిశుద్ధాత్ముడే. దీన్ని కట్టడి చేయడానికి కావలసిన బలాన్ని ఆయన అనుగ్రహించకపోతే ఏ నరుడు కూడా పాపమును జయించలేడు, ఏ నరుడు కూడా దేహవాంఛలను జయించలేడు. దేహవాంఛలను, పాపాన్ని జయించాలంటే మనకు కావాల్సినటువంటి ఆ ఆత్మ బలాన్ని, ఆ మనోబలాన్ని, ఈ దేహాన్ని కట్టడి చేసేటువంటి బలాన్ని దేవుడే అనుగ్రహించాలి.